ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు చేరుకుంది. దుబాయ్ వేదికగా ఆదివారం భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య జరగనుంది. పాకిస్తాన్లో మాదిరిగా దుబాయ్లో మ్యాచ్లకు వర్షం ఆటంకం లేదు. దీంతో మ్యాచ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుందని వాతావరణ శాఖ చెబుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో మ్యాచ్ టై అయినట్లు ఇప్పుడు కూడా టై అయితే పరిస్థితి ఏంటనేది క్రికెట్ అభిమానుల సందేహం. అంటే బౌండరీలు కౌంట్ చేసి కివీస్ని కాదని ఇంగ్లాండ్ విజేతగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అప్పుడు ఐసీసీపై తీవ్ర స్థాయిలో విమర్శలు రేగాయి. దీంతో ఇలాంటి కీలక సమయంలో మ్యాచ్ టైగా ముగిస్తే విజేతను తేల్చేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. అవేంటో చూద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఇరు జట్లు ఒకే స్కోర్ చేసి టై అయిందనుకుందాం. అప్పుడు విజేతను నిర్ణయించేందుకు సూపర్ ఓవర్ను వేయిస్తారు. టీ ట్వంటీ ఫార్మేట్లో ఇలాంటి విధానాన్ని అమలు చేస్తుంటారు. ఒకవేళ సూపర్ ఓవర్ కూడా టైగా ముగిస్తే మరిన్ని సూపర్ ఓవర్లను ఆడాల్సి ఉంటుంది. విజేత ఎవరనేది తేల్చే వరకు తప్పదు. ఆ సూపర్ ఓవర్లో ఎవరు గెలుస్తారో వారిదే ఛాంపియన్స్ ట్రోఫీ. ఓడిన జట్టు రన్నరప్గా నిలుస్తుంది. పాకిస్తాన్లో మాదిరిగా దుబాయ్లో ఇప్పుడు వర్షం పడే అవకాశం లేదు. అయితే అనుకోని విధంగా వర్షం వచ్చిందనుకుంటే ఇరు జట్లు విజేతగా ఛాంపియన్స్ ట్రోఫీని పంచుకుంటాయి. మ్యాచ్ ఫలితం రావాలి అంటే ఇరు జట్లు కనీసం ఇరవై ఐదు ఓవర్లు ఆట ఆడవలసి ఉంటుంది. అప్పుడే డక్వర్త్ లూయిస్ పద్ధతిన విజేతను తేలుస్తారు. వర్షం వల్ల ఫైనల్ రద్దు కావడంతో రెండు వేల రెండులో భారత్, శ్రీలంక జట్లు పంచుకున్న సంగతి తెలిసిందే. రెండు రోజుల పాటు మ్యాచ్ సాగిన ఒక ఇన్నింగ్స్ మాత్రమే జరిగింది. ఫలితం తేల్చే అవకాశం లేకపోవడంతో కప్పు ఇరు జట్లు దక్కించుకున్నాయి. ఇకపోతే ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఏ టీము ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకుంటుంది అనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.